TV95 news. BC ఎస్సీ హాస్టళ్లని ఆకస్మిక తనిఖీలు చేపట్టిన ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బీసీ ఎస్సీ హాస్టళ్లని శుక్రవారం ఉదయం కుప్పం నియోజకవర్గ టిడిపి సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ హాస్టల్ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులకి దుప్పట్లు, బెడ్, దిండ్లు అందజేశారు. హాస్టల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో విద్యుత్ దీపాలు, ఫ్యాన్లను ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. అందులో భాగంగానే కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బీసీ ఎస్సీ హాస్టల్ని పడగొట్టి నూతన భవనాలు కట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొని వస్తే సమస్యలు పరిష్కరిస్తామని విద్యార్థులకి హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ నేతలు ప్రతిరోజు ఒకరు హాస్టల్ని సందర్శించి విద్యార్థుల్ని ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకోవాలన్నారు. నాణ్యమైన రుచికరమైన భోజనాలు విద్యార్థులకి అందించాలని ఆదేశించారు. అనంతరం మునిస్వామిపురం కాలనీలో స్థానిక ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు.
మొన్న కలెక్టర్ గారికి మాకు చెప్పారు హాస్టల్స్ అన్ని విజిట్ చేయమని, చేశాము. కలెక్టర్ గారు వచ్చారు ఆ రోజు. సో ఇక్కడ ఇమ్మీడియట్గా లైట్లు లేవు, మరీ ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే చలికాలం వస్తుంది, కింద పడుకుంటున్నారని బెడ్లు, దుప్పట్లు, ఈ లైటింగ్ అంతా కూడా చేయించమన్నారు. ఇమ్మీడియట్గా ఇక్కడ మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసి కార్యక్రమాలన్నీ చేయించడం జరిగింది. సో ఈరోజు 100% ఈ బిల్డింగ్ రెండింటిని కూడా, ఈ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కూడా డిమాలిష్ చేసి ఇంటిగ్రేటెడ్ ఇది కట్టేదానికి ప్రపోజల్ అనేది చంద్రబాబు నాయుడు గారికి పంపబోతున్నాం. కింద స్కూల్ ఉండేటట్లు, పైన రెండు హాస్టల్స్ వచ్చేటట్టు కట్టాలనేది మా ఆలోచన. అది కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది. త్వరలోనే ఒక ప్లేస్లో వేరే ప్లేస్కి మిమ్మల్ని షిఫ్ట్ చేసి రెండు బిల్డింగ్లు డిమాలిష్ చేసి కొత్తది మంచి బిల్డింగ్ కట్టి మీ అందరికీ మంచి వసతులతోటి చదువుకునేదానికి అన్ని ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. అది తెలియజేయడానికి మేము వచ్చాం. అట్లాగే ఇక్కడ మీకు ఆ పరుపులు దుప్పట్లు కూడా ఇచ్చేదానికి కూడా రావడం జరిగింది. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు వార్డెన్లు ఏదైనా అంటారని కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా భయపడతారని కానీ మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. 100% మీకోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఇది ఆయన నియోజకవర్గం, ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గం. కాబట్టి ఇక్కడ ఎవ్వరికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైనా సరే, అది ఫుడ్ దగ్గర నుంచి ఇంకేదైనా బుక్స్ దగ్గర నుంచి ఇంకే వసతులు మీకు ఏ లోపం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి. 100% దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. వార్డెన్లు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినా ఇబ్బంది పెట్టినా కూడా కంప్లైంట్ చేయండి, వాళ్ళనైనా కూడా సస్పెండ్ చేస్తాం. దాంట్లో ఏం మొహమాటం లేదు.
మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసమే పెట్టింది వార్డెన్లు కానీ ఇంకెవరినైనా కానీ. మీకు ఆ విధంగా ఇబ్బందులు గురి చేసే పరిస్థితులు ఉంటే వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి వసతుల లోపం ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు తెలియజేయండి, సరేనా? Right, I wish all the best అమ్మా.
సార్, ఈ హాస్టల్ పిల్లలు చాలా మంది పెద్దవాళ్ళు అయిపోయినారు సార్.
ఏమ్మా చట్నీ ఇంత నీళ్ళగా చేశారు ఏం తల్లి? నీళ్ళు ఫ్రీగా వస్తున్నాయి ఏంది?
లేదు సార్, కొంచెం
చట్నీ ఏంటి ఇంత నీళ్ళగా చేశారు అంటున్నా.
వీడు ఎస్ సార్.
ఏమా
చేస్తాం సార్.
ఎప్పుడు
సార్, కొంచెం
ఎప్పుడు మేము వస్తేనా? మరి పిల్లలకు పెట్టే తిండి కదా, మన ఇంట్లో పిల్లలకైనా ఇట్లా పెడతామా? పెట్టం కదా.
చట్నీ చూపించు సార్.
చూపించేది ఏం తింటుంటే నేను ఇంక అర్థం అవుతుందా? ఎవరు నీళ్ళలో ఏదో వేసిన పప్పు పిండి వేసినట్టుంది. ఏ రోజు అన్నీ పెడుతున్నారా? ఏమేమి పెడుతున్నారు? రెడీ ట్రైనింగ్ చేసినట్టున్నారు అన్నిటికీ.
Sir,
Yes sir.
లేదు సార్.
ఏ వార్డెన్ గారు
సార్, అట్లంతా ఏం లేదు సార్. మెనూ గవర్నమెంట్ డైలీ ఫోటోలు పంపించాలి సార్. డైలీ
ఫోటోలు ఏం అర్థం అవుద్దండి? ఫోటోలు ఏం అర్థం అవుద్ది చెప్పండి, మరీ చెప్తారు చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్తున్నారు.
సార్, మనం అట్లా కాదు సార్, డైలీ మనం అట్లా పెట్టేకి ఏం లేదు సార్. అట్లా
ఫోటోలో పెట్టడం వేరు, క్వాలిటీ వేరు కదా. ఫుడ్ ఎట్లుందని ఫోటోలు అర్థం అవుద్దా? ఇప్పుడే నేను వచ్చి కూర్చుంటే చేస్తాను, అంతా నీళ్ళు నీళ్ళు పోసారు చట్నీ.
నామ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి సార్. నామ్స్ పెంచాల వల్ల మెనూలో నామ్స్
ఏది మరి ఇంత నామ్స్ అయితే లేవు, ఖచ్చితంగా రివైజ్ చేశారు.
నామ్స్ ఉన్నాయి సార్.
ఏది చట్నీ ఇటు నీళ్ళు నీళ్ళు పోసి చట్నీ పెట్టమన్నారా? మరి కథలు చెప్తారు నాకు ఊరక.
చేస్తాం సార్, మేము చేస్తాం సార్.
నామ్స్ పెంచాలా? వాడు పేరెంట్స్ని అందరిని వదిలిపెట్టి ఉంటారు. గవర్నమెంట్
నారా
మన ఎమ్మెల్యే కూడా ఆయనే ఇట్లా ఉందని ఆయన దృష్టి తీసుకెళ్తే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి లైట్లు ఫ్యాన్లు వేయించండి, రెండు బిల్డింగ్లు కూడా పడగొట్టేసి పెద్ద బిల్డింగ్ కట్టి మంచి వసతులతో ఏర్పాటు చేద్దామని చెప్పారు. దానికి కూడా ఎస్టిమేషన్స్ అన్నీ కూడా వేస్తున్నారు కలెక్టర్ గారు.
త్వరలోనే మంచి ప్లేస్కి మిమ్మల్ని ఎక్కడన్నా సరే అకామిడేషన్ పెట్టి ఇదంతా డెమాలిష్ చేసి, మా ప్రపోజల్ అయితే స్కూల్ కూడా ఇక్కడే ఉండేటట్టు, కింద హాస్టల్, కింద స్కూలు పైన హాస్టల్ ఉండేటట్టు ప్లాన్ చేయాలన్న ఆలోచన కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి దాని ప్రపోజల్స్ అన్ని కూడా ప్రిపేర్ చేపిస్తాం. 100% విద్యకి చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖ మంత్రిగా కూడా నారా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్యను కూడా వదిలిపెట్టేది లేదు, అన్నింటినీ తీర్చే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇమీడియట్గా వర్షాకాలం ఇవన్నీ వస్తాయి కాబట్టి మీకు పరుపులు, దుప్పట్లు అనేది ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. అన్నీ ఏర్పాటు చేస్తాం. భోజనానికి సంబంధించి కూడా మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. చదువుకుంటున్న మీరే సుప్రీం. మీ వార్డుని ఏదైనా చేస్తారు, ఇంకోరు ఏం చేస్తారు, మేము చేస్తాం. అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేపిస్తాం. ముందే చెప్తున్నాం, మీ దగ్గర నుంచి కంప్లైంట్ వస్తే వాళ్ళు సస్పెండ్ అవుతారు, వాళ్ళు ఉద్యోగం నుంచి తీసేయబడుతుంది. అంత స్ట్రిక్ట్గా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా మానిటర్ చేయమన్నారు. మా తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు కూడా రోజుకొకరిని ఇక్కడికి రమ్మని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకరు వచ్చి మీతో పాటు ఇక్కడ భోజనం, టిఫిన్ అన్నీ తింటారు. ఏదైనా క్వాలిటీలో తేడా వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉండే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం. దాంట్లో 1% కూడా మొహమాటమే లేదు. Right, thank you.
ఇంకొకటి వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఇంతకుముందు మనకి గవర్నమెంట్ తరఫున బెడ్షీట్లు, కార్పెట్స్ ఇస్తున్నాము. అలా కాకుండా చల్లగా ఉండేదానికోసం.
Thank you CBN sir. Thank you CBN sir.